బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTRకి సిట్ నోటీసులు ఇవ్వడాన్ని ఆ పార్టీ MLA వివేకానంద గౌడ్ తీవ్రంగా ఖండించారు. ఎన్నికల సమయం వచ్చినప్పుడల్లా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలకు నోటీసులు ఇచ్చి బెదిరింపులకు పాల్పడుతున్నారని మండిపడ్డారు.
నమస్కారం.
రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయలేక ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆరోపించారు. ఎన్ని నోటీసులు ఇచ్చినా భయపడేది లేదని వివేకానంద గౌడ్ హెచ్చరించారు.
ఈరోజు రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం సిట్ పేరు మీద ktr గారికి నోటీస్ ఇవ్వడాన్ని ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి గత రెండు రోజుల నుంచి కూడా మా పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అనేక అవినీతి కార్యక్రమాలని సాక్ష్యాధారాలతో పాటు ఈ యొక్క సింగరేణి బొగ్గుగనుల కాంట్రాక్ట్ విషయంలో బయటపెట్టిన సందర్భంలో వాటికి సమాధానం చెప్పలేక మరి ఈ రకంగా డైవర్షన్ politics కి పాల్పడడం సిగ్గుచేటని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రజలకి ఏం చేసినామో చెప్పుకోలేక రెండు సంవత్సరాలలో ఈ రకమైనటువంటి సిట్ పేరు నోటీసులు ఇచ్చి ప్రజల దృష్టి మళ్లించడానికి ప్రయత్నం చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మన గడిచిన రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయి మూడు సంవత్సరాలు అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో వారు చేసింది ఏమీ లేక వారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలో ఏ ఒక్క గ్యారంటీ అమలు కాలేదు. వారు ఇచ్చినటువంటి చార్జ్ ఆఫీస్ హామీలలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోలేదు. నిరుద్యోగులకు ఇస్తామన్న రెండు లక్షల ఉద్యోగాలు కూడా జాబ్ క్యాలెండర్ విషయం గురించి ఘోరంగా వైఫల్యం చెందింది. ఉద్యోగస్తుల విషయంలో తాము ఇస్తామన్న బాకీ పడ్డ భారీ బకాయిల విషయంలో కూడా సమాధానం చెప్పలేక ఈ రకంగా ప్రభుత్వం యొక్క పూర్తి వైఫల్యాలని కప్పుపుచ్చుకోవడానికి ఈ రకమైనటువంటి డైవర్షన్ politics ని పాల్పడడం బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ముఖ్యంగా మరి యొక్క బొగ్గు గనుల యొక్క కాంట్రాక్ట్ విషయంలో మరి ఉప ముఖ్యమంత్రి గారు స్పష్టంగా మరి యొక్క బొగ్గు గని విషయంలో వాటి రద్దు చేస్తా ఉన్నామని చెప్పి చెప్పినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు దాని వెనకాల ఎవరెవరున్నో తప్పకుండా దాన్ని బయట పెడతానని చెప్పి ఈ రోజు వరకు కూడా దానిపైన ఎలాంటి సమాధానం చెప్పలేక దాటి విషయ ధోరణిలో మాట్లాడుతూ కాంప్రమైజ్ అయిపోయినట్టు స్పష్టంగా అర్థం.